స్టార్ట్.
నమస్కారం అండి. నా పేరు మారుతి. నేను ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ అనే ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి సంస్థ నుంచి వస్తున్నాను. ఆ, దీని దీనికి సంబంధించిన అంటే మనకి ఆ, ఆహార పరిశ్రమలకు సంబంధించి మహిళలకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ వ్యాపార అవకాశాలు ఆ, ఆ, వ్యాపార అవకాశాలు పెంపొందించడానికి కానీ, వారికి సరైన ఆ, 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 సాంకేతికపరమైన, ఆర్థికపరమైన ఆ, తోడ్పాటును అందించడానికి కానీ ప్రభుత్వం ఒక ఆ, పథకాన్ని రూపొందించడం జరిగిందండి. దీన్ని పిఎంఎఫ్ఎంఈ అంటారు. దీంట్లో వీరికి ఆర్థిక ఆర్థికంగా ఎవరైనా ఆహార పరిశ్రమని ఆ, స్థాపించుకోవాలనుకున్న వాళ్లకు ముప్పై ఐదు శాతం సబ్సిడీ తోటి, ఆ, సరళ వడ్డీ ఆ, రేట్లతోటి బ్యాంకుల దగ్గర నుంచి రుణ ఆ, సదుపాయం కల్పించే అవకాశం ఉంది. ఆ, తద్వారా వారు వారి ఆహార పరిశ్రమలను అభివృద్ధి చేసుకుని మరికొంతమందికి ఉపాధి, చేయూత ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దీనిలో భాగంగా ఆ, ఈ రోజున ఆ, కదిరి గ్రామంలో కొంతమంది ఆ, నిరుద్యోగ యువత ఆ, ముందరకు వచ్చి వారు ఆ, వారికి ఆ, తోచిన యూనిట్ల గురించి మమ్మల్ని సంప్రదించగా, వారికి ఏ రకంగా ఏ రకంగా ఆ యూనిట్ని స్థాపించుకోవచ్చు, ఏ రకమైన ఆ, ప్రభుత్వం దగ్గర నుంచి ఏ రకమైన అవకాశాలు ఆ, లభిస్తాయి అన్న దాని మీద మేము సూచనలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్ర స్థాయిలోనే కాకుండా వీరికి అందుబాటులో ఉండే విధంగా మేము ప్రతి ఆ, నాలుగు మండలాలకి, ఐదు మండలాలకి మా తరఫున ఒక అధికారిని నియమించడం జరిగింది. ఈ కదిరి మండలానికి ఆ, ఇన్ఛార్జ్గా మన హేమలత గారు ఉన్నారు. ఆ, వారు ఈ అప్లికేషన్ ప్రాసెస్ కానీ, దీంట్లో ఆ, వీరు ఆ, ఏదైనా ఒక ఆ, ఆహార పరిశ్రమ పెట్టుకోవాలనుకుంటే ఏ రకమైన మిషనరీ అవసరం అవుతుంది, ఎంతలో పెట్టుకోవచ్చు, ఎక్కడ దొరుకుతుంది అనే రకమైన సాంకేతిక ఆ, పరిజ్ఞానాన్ని కూడా ఆ, అందించడానికి వారు సహకరిస్తారు. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఏ బ్యాంకుకు పెట్టుకోవచ్చు, ఆ బ్యాంకులో ఏ రకంగా వీరు ఆ, ఆ, వారితో బ్యాంక్ మేనేజర్ తోటి సంప్రదిస్తే ఆ, ఈ రుణం లభిస్తుంది అన్న దాని మీద కూడా తగు సూచనలు ఇవ్వగలుగుతారు.
చెప్పునా?
ఈరోజు కదిరి పట్టణం నందు మనకి స్టేట్ లెవెల్ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ది మన మారుతి సార్ గారు మరియు హేమలత మేడం గారు మన వారి యొక్క ఆధ్వర్యంలో కదిరికి సంబంధించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పనే మార్గంగా వారి యొక్క వారికి అవకాశం కల్పించాలని కోరగా, ఈరోజు కదిరి పట్టణానికి వాళ్ళు వచ్చి కొందరు నిరుద్యోగ యువతకి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు సూచించారు. అదే రకంగా ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులు ముందుకొచ్చి వారు సొంతంగా ఏవైనా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి ఆహార పదార్థాల్లో వాళ్ళ తయారీకి సంబంధించిన ఒక యూనిట్ని ఏదైనా కేంద్రంగా తయారు చేయాలనుకునే ఒక ఆలోచనతో ముందుకు వస్తే మనకి సహాయ సహకారాలు అందించడానికి వాళ్ళు చాలా ఉత్సాహంతో ముందుకున్నారు. అదే రకంగా ఏ యూనిట్ అయినా కూడా బ్యాంకుకు సంబంధించి కావచ్చు, సాంకేతికంగా ఇతర రిజిస్ట్రేషన్ సంబంధించి విషయాలు కావచ్చు, అన్ని విషయాలు తోడ్పాటు చేసి కేవలం యువత మాత్రం వారి యొక్క ఆలోచనతో మాత్రం వస్తే చాలు, వీటన్నింటినీ కూడా ముందుకొచ్చి కల్పించడానికి అవకాశాలు తయారు చేయడానికి వాళ్ళు ముందున్నారు. కనుక కదిరి పట్టణ యువకులు మరియు మహిళా సంఘాలు ఈ యొక్క అవకాశాన్ని P M F C F P M F M E కింద ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
P M F M E.